ఒక కేఫ్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎంత బడ్జెట్ అవుద్ది ఏంటి అది డీకోడ్ అండ్ ఆ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు ఎలాంటి కేటగిరీస్ ఫాలో అవ్వాలా అలాంటి విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. బిఫోర్ గోయింగ్ టు వీడియో, నమస్తే, this is Shivalalam, welcome to our channel. ఇలాంటి బిజినెస్ రిలేటెడ్గా వీడియోస్ రెగ్యులర్గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. And dive into the video. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మనం చేసే బిజినెస్ ఏంటి, దానికి ఆడియన్స్ ఎంతమంది ఉంటారు, రిపీటెడ్ కస్టమర్స్ ఎంతమంది ఉంటారో అది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో మనం చేసేది కాఫీ కేఫ్ బిజినెస్ కాబట్టి ఈ కాఫీ కేఫ్ బిజినెస్లో మళ్ళీ 2 టైప్స్ ఉంటాయి. అది టేక్ అవేనా లేదా ఫుల్ సిట్టింగ్ కేఫా. సో ఇదన్నీ చూసుకోవాలి. దీనికి మళ్ళీ ఒక 2 కేటగిరీస్ ఉంటాయి. సో మనం కాఫీ కేఫ్ టేక్ అవేలో పెడితే ఎంతమంది రిపీటెడ్గా వస్తారు, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఏంటి అనేవి ఎందులో చూసుకోవాలి. ఒకవేళ ఫుల్ సిట్టింగ్ ఏరియాలోకి వస్తే సో దానికి కావాల్సిన అంబియన్స్ అంతా క్రియేట్ చేయాలి. లైక్ సిట్టింగ్ కానీ చూడడానికి వైబ్ క్రియేటివ్గా ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇందులో బేసిక్గా మన దగ్గర ఎవరైనా కేఫ్ స్టార్ట్ చేయాలంటే ఒక 3 కేటగిరీస్లో ఉంటాయి అనమాట. స్మాల్ కేఫ్, మిడిల్ కేఫ్, దానిపై అబోవ్. అంటే ఇప్పుడు స్మాల్ కేఫ్ అనుకోండి 5 to 10 lakhs దాకా అవుతుంది. అండ్ మిడిల్ కేఫ్ అయితే 10 to 15 or 20 దాకా అవుతుంది. అండ్ అబోవ్ అయితే 25 నుంచి ఇంకా అబోవ్ ఎంత అవ్వచ్చు. ఇప్పుడు స్టార్బక్స్ అలాంటి పెద్ద పెద్ద కేఫ్స్ అన్ని అబౌట్ 25 lakhs అనమాట. దాని రెంట్స్, ఆ మెయింటెనెన్స్ అది అట్లా ఉంటుంది. సో అందుకే అక్కడ అంతంత రేట్లు ఉంటాయి. ఒక స్మాల్ కేఫ్ పెట్టడానికి 5 నుంచి 10 లక్షలు అవుతుందా అంటే యా అవుతుంది. ఎందుకంటే ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉన్నవి ఏంటి, కావాల్సిన ఎక్విప్మెంట్, ఆ సెటప్, తర్వాత చిన్న చిన్న ఫ్రిడ్జ్లు, ఆ మిషనరీస్, తర్వాత అండ్ రెంట్స్. ఒక ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసామంటే మనం 5 to 6 or 1 year దాకా బ్యాకప్ పెట్టుకోవాలి. కేఫ్ స్టార్ట్ చేయాలంటే కావాల్సిన మిషనరీ ఏంటి, దాని ప్రైజెస్ కూడా మనం మాట్లాడుకుందాం. ఎస్ప్రెస్సో కాఫీ మెషిన్ అది 1.5 నుంచి 4 lakhs దాకా ఉంటుంది. అండ్ కాఫీ గ్రైండర్ 30,000 నుంచి 50,000 దాకా ఉంటుంది. బ్లెండర్ అండ్ మిక్చర్స్ ఆ రెండు కలిపి 10,000 నుంచి 50,000 దాకా ఉంటాయి. బ్రేకింగ్ ఓవెన్ అండ్ టోస్టర్ 20,000 నుంచి 1 లక్ష దాకా ఉంటాయి అవి. రిఫ్రిజిరేటర్స్ అంటే ఫ్రిడ్జ్ నుంచి అంటే డిస్ప్లే కూలర్స్ ఉంటాయి కదా, అంటే ఒక 40,000 నుంచి 1.5 lakhs దాకా ఉంటాయి ఇవి. POS system అంటే అది బిల్డింగ్ అది వేస్తాం కదా, ఆ మెషిన్ 20 నుంచి 60,000 దాకా ఉంటుంది. ఫర్నిచర్ అండ్ ఇంటీరియర్స్ ఇది మెయిన్ అనమాట. ఒక కేఫ్ని ఫుల్ అంబియన్స్ తో క్రియేట్ చేసి సిట్టింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చూస్తుంటే గ్రాండీ లుక్ రావాలి. ఎక్కువ మనీ ఖర్చు అయితే దీనికి అవుతుంది అనమాట. ఒక 3 to 4 5 lakhs దాకా అవుతుంది. ఈ మెషినరీ ఎక్విప్మెంట్ లోనే యావరేజ్ గా మళ్ళీ మనం ఇందులో ఎంప్లాయీస్ కావాల్సిన శాలరీస్ కానీ రెంట్స్ కానీ ఇవేం మనం మాట్లాడుకోవట్లేదు. జస్ట్ ఎక్విప్మెంట్ కి అండ్ ఇంటీరియర్ కి కావాల్సిన బిల్డింగ్ ప్రాసెస్ వరకు కావాల్సిన వాటి గురించే మాట్లాడుకుంటే ఇవన్నీ బేసిక్ ప్రైజ్లు అనమాట. సో ఇందులో ఎంతన్నా ఉండొచ్చు. సో దీన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మళ్ళీ ఇది లెక్కేసుకుంటేనే దగ్గర దగ్గరగా మనకి 5 lakhs దాటిపోతుంది, ఒక 5 to 10 lakhs మధ్యలో వచ్చేస్తుంది. అట్ the same time మళ్ళీ ఆ కేఫ్ ఏదైతే ఉందో దానికి రెంట్, ఒక దానికి మళ్ళీ అడ్వాన్స్ ఒక ఇంతని ఇవ్వాలి. మన కేఫ్ పెట్టిన వెంటనే స్టార్టింగ్లోనే మనకి ఏది కూడా ప్రాఫిట్స్ రావు. ఏవైతే ఆ కేఫ్లో సప్లై చేసే లిక్విడ్స్ అన్నీ ఉన్నాయో, కాఫీ అలాంటివన్నీ, అవన్నీ కన్జ్యూమర్స్కి అందరికీ అట్రాక్టివ్గా అనిపించాలంటే మళ్ళీ మళ్ళీ తాగేలా అనిపించేలా క్రియేట్ చేయాలి. సో దీనివల్ల ఏంటంటే ర్యాండమ్గా బిజినెస్ పెరుగుతుంది. సో ఒక 3-4 మంత్స్ మన బిజినెస్ డల్‌లో ఉన్నా సరే బ్యాకప్ అనేది ఉండాలన్నమాట. ఒక కేఫ్ స్టార్ట్ చేయాలి అంటే దానికి కావాల్సిన పర్మిషన్స్ అవి ఎట్లా తీసుకోవాలి, దానికి కావాల్సిన లైసెన్స్లు ఏంటి, వాటి గురించి మాట్లాడదాం. ఎనీ ఫుడ్ సెక్టర్ FSSAI అనే లైసెన్స్ అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ కేఫ్స్ అలాంటి వాటికి అయితే షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ లైసెన్స్ కూడా కావాలి. అండ్ మెనీ ముఖ్యంగా బిజినెస్ ప్రతిదానికి కూడా GST registration అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ ట్రేడ్ లైసెన్స్ అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ రెస్టారెంట్లు ప్రతి వాటిలో కూడా ఫైర్ సేఫ్టీ NOC అయితే కంపల్సరీ కూడా ఉండాలి. లొకేషన్ సెలెక్షన్ అంటే ఒక కేఫ్ లాంటి బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఏ లొకేషన్లో పెడతాం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఇచ్చే ప్రోడక్ట్ ఎంతమంది కన్జ్యూమ్ చేస్తున్నారు, అది రిపీటెడ్గా ఎంతమంది వస్తారు, అది ఎవరెవరికి నచ్చుతుంది, అవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు. సో ఇప్పుడు దిల్సుఖ్ నగర్, అమీర్పేట్, మధురా నగర్, ఆ KBHP లాంటి ఏరియాస్లో, హైటెక్ సిటీ లాంటి ఏరియాలో ఎక్కువ వర్కింగ్ ఎంప్లాయీస్, స్టూడెంట్స్ వాళ్ళందరూ ఎక్కువ ఉంటారు. అక్కడ పీజీలు, ఆ ఇన్స్టిట్యూట్లు ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు. సో వాళ్ళ ద్వారా ఇలాంటి కేఫ్స్ అనేవి ఎక్కువగా వర్క్ అవుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఇలాంటి ప్లేస్లో వదిలేసి ఏదో కార్నర్లో ఒక ఊరి చివరిలో ఏదైనా పెడదామంటే అది వర్కౌట్ కాదు. సో ఎక్కడ ఏ ఏరియా అనేది చాలా చూసుకోవాలి. కేఫ్ లాంటి మరీ ముఖ్యంగా పెట్టాలి అంటే స్టూడెంట్స్ అండ్ IT sector లాంటి కంపెనీస్ ఎక్కడ ఎక్కువైతే ఉంటాయో అలాంటి ప్లేస్లో పెడితే చాలా బెటర్. మెనూలో ఉండే popular items espresso, cappuccino, latte, mocha, tea and juices, snacks, quality beans ఇవన్నీ కూడా ఫ్రెష్గా వాడదామంటే కస్టమర్లు అనేది రిపీటెడ్గా మన దగ్గరికి వస్తూ ఉంటారు. అండ్ స్టాఫ్ విషయానికి వచ్చేస్తే మన దగ్గర ఎంతమంది వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ప్రతిసారి కూడా ఒక చిన్న ట్రైనింగ్ లాంటిది ఇవ్వాలన్నమాట. అంటే కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళు ఆ మేకింగ్ స్టైల్ కానీ, వాళ్ళు సప్లై చేసే అంటే రెగ్యులర్గా చేసేదానికన్నా అంటే మనం యూనిక్గా చేసామంటే ఇంకా ఎక్కువ అట్రాక్టివ్గా కనిపిస్తుంది. సో అట్లాంటివి ఎలా చేయొచ్చు అంటే వాళ్ళకి కావాల్సిన costume, I mean dress code ఎట్లా మెయింటైన్ చేయొచ్చు, సప్లై చేసే విధానంలో కూడా కొత్తగా క్రియేట్ చేయడం, వాళ్ళకి ఎప్పటికప్పుడే అంటే కస్టమర్స్ దగ్గర పొలైట్నెస్ ఎలా ఉండాలనే విషయాల గురించి కూడా మళ్ళీ నీట్గా వాళ్ళకి ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. సో దానివల్ల ఏంటంటే మన కేఫ్కున్న ఆ వాల్యూ అనేది పెరుగుతుంది. అండ్ ఫైనల్లీ మనం ఎంత బిజినెస్ స్టార్ట్ చేసినా, మంచి ప్రైమ్ లొకేషన్లో పెట్టేసినా సరే, సరైన మార్కెటింగ్ లేకపోతే మాత్రం అది అంతగా రీచ్ రాదు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, ఒక చిన్న టీ స్టాల్ నేను తీసుకొచ్చి ఒక మంచి బస్ స్టాండ్ దగ్గర పెట్టా. ఆ బస్ స్టాండ్ దగ్గర రెగ్యులర్గా జనాలు వస్తూ ఉంటారు కాబట్టి నా బిజినెస్ బాగానే అవుతుంది. అదే టీ స్టాల్ ఇంకొక బ్రాంచ్ నేను ఎక్కువ IT sectors ఉంటాయి కదా, అక్కడ పెట్టా. సో అక్కడ కూడా ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటారు, రెగ్యులర్గా జరుగుతుంటుంది, బిజినెస్ జరుగుతుంది. సో నేను కంపారిజన్ చెప్తాను మళ్ళీ క్లియర్గా. అండ్ ఇంకో టీ స్టాల్, అది కూడా మూడో బ్రాంచ్ అనుకుందాం. మూడో బ్రాంచ్ తీసుకొచ్చి నేను అవుట్స్కట్స్లో పెట్టాను. అదేంటంటే మెయిన్ రోడ్డు మీద. సో అక్కడ కూడా రెగ్యులర్గా బస్సులు తిరుగుతూ ఉంటాయి, అక్కడ కూడా బాగానే బిజినెస్ జరుగుతుంది. సో నా మూడింటి దగ్గర నేను టీ స్టాల్ గురించి మాట్లాడతా, బిజినెస్ అయితే బాగానే జరుగుతుంది. కానీ కంపేర్ చేసుకుంటే వీటన్నిటికన్నా IT దగ్గర ఉన్న టీ స్టాల్ మంచి బిజినెస్ లాభాల్లో ఉంటుంది. ఎందుకంటే అక్కడ జరిగే అంతా రెగ్యులర్గా ఎక్కువ కన్జ్యూమర్స్ వస్తూ ఉంటారు, రిపీటెడ్గా వస్తారు. ఈ బస్ స్టాప్లో అనేది ఏంటంటే బస్ స్టాప్లో రెగ్యులర్గా ఉండే ఎప్పుడు ఎవరో ర్యాండమ్ పర్సన్స్ వస్తారు తప్ప రిపీటెడ్ కస్టమర్స్ అనే వాళ్ళు తక్కువ ఉంటారు అక్కడ. అండ్ హైవేస్లో కూడా సేమ్ అదే జరుగుతుంది. సో మనం ఇలాంటి ప్లేస్ని కూడా చూసుకోవాలన్నమాట. రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కడ ఉంటారు, ర్యాండమ్గా పర్సన్స్ ఎక్కడ ఉంటారు, ఇవన్నీ చూసుకోవాలి. ఇది మాత్రం చాలా, ఇది కూడా మనం కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. బిజినెస్ ఎలా స్టార్ట్ చేసినా, ఇక మంచి ప్లేస్లో పెట్టేసినా సరే మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఒక విషయం చెప్తా, స్టోర్ ఏ, స్టోర్ బి అని రెండు షాపులు ఉన్నాయి. సో ఈ రెండు కూడా ఒకటే ఏరియాలో పక్క పక్కన దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. సో స్టోర్ ఏ అనేవాడు క్వాలిటీ అలా అలా మెయింటైన్ చేస్తూ రెగ్యులర్గా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెడుతూ వాళ్ళ షాప్ గురించి, వాళ్ళ స్టోర్ గురించి ప్రమోట్ చేసుకుంటూ ఉన్నాడు. సో వీళ్ళకి మంచి బిజినెస్ జరుగుతూ ఉంది రోజు. స్టోర్ బి వాడు ఉన్నాడు. స్టోర్ బి వాడు ఏంటంటే హై క్వాలిటీ ఫుడ్ మెయింటైన్ చేస్తాడు. ఏదన్నా ఫుడ్ తిన్నామంటే ఇంక రిపీటెడ్గా రిపీటెడ్గా వెళ్తూ ఉంటారు. సో బట్ మార్కెటింగ్ మాత్రం చేయట్లేదు. వీడి బిజినెస్ బాగానే జరుగుతుంది, బట్ రిపీటెడ్ కస్టమర్సే వస్తున్నారు. కొత్త కస్టమర్స్కి ఎవడో ఈ రిపీటెడ్ కస్టమర్ చెప్తే తప్ప, మౌత్ పబ్లిసిటీ ద్వారా తెలియాలి తప్ప అంత లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తూ ఉంటాం ఇన్స్టాగ్రామ్లో ఆ స్టోర్లో ఫుడ్ బాగుందని ఫుడ్ బ్లాగర్స్ అది వీడియోలు చేస్తూ ఉంటారు. సో మనం ఆ వీడియోలు చూసి మనం ఫుడ్ తినడానికి వెళ్తాం. లైక్ ఇదే అంతే అనమాట. మనకి తెలియని దాని గురించి మనం వెళ్ళట్లేదుగా. మనం ఎక్కడో చూస్తేనే ఆ బ్రాండ్ గురించి, అక్కడ ఫుడ్ బాగుందని చూస్తేనే మనం వెళ్తాం. లైక్ సేమ్ అట్లానే ఫర్ ఎగ్జాంపుల్ కొందరు సెలబ్రిటీస్ ఊర్లో అక్కడ చెట్టు కింద ఒక చిన్న షాప్ ఉంటుంది, అతని దగ్గర ఇడ్లీ బాగుంటుంది, చాలా బాగుంటుంది అని చెప్తారు. సో ఆ తర్వాత ఆ సెలబ్రిటీ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి తినడం స్టార్ట్ చేస్తారు. అంటే ఆయన బిజినెస్ అప్పటిదాకా ఎంతే ఉండేది. వన్స్ ఈ సెలబ్రిటీ ఎవరైతే ఉన్నారో అక్కడ బాగుంటుందని చెప్పగలే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అక్కడ తినడానికి వెళ్ళారు. వీళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా పోస్టులు పెడతారు, ఇక్కడ మొన్న ఇలా వచ్చి ఈ సెలబ్రిటీ అల్లు అర్జున్ గారు ఇలా తిన్నారు కదా, అది ఈ స్టోర్నే, ఆయన చెప్పినట్టుగానే ఇక్కడ అంత ఫుడ్ చాలా బాగుంది అంటే అక్కడ మార్కెటింగ్ జరిగింది. ఎవరైతే సెలబ్రిటీ చెప్పారో అది మార్కెటింగ్ జరిగింది. అట్లా అనమాట మార్కెటింగ్ ఉన్న పవర్ అది. సో అర్థమైందిగా, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసామంటే ఎంత మార్కెటింగ్ ఉండాలో. అట్ the same time మన స్టోరీకి తగ్గట్టుగానే ఒక మంచి లోగో, మంచి అంబియన్స్ అంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుండాలి. సిట్టింగ్కి అండ్ ఆ టేబుల్కి ఎవరైనా వచ్చి ఆ లోపల ఆ థింగ్స్ ప్రాప్స్ అవి చూస్తూ ఉంటే ఎంత కలర్ కాంబినేషన్ ఉండాలంటే అలా చూడగలే అలా ఉండాలి, స్టన్ అయ్యేలా ఉండాలి. అలా క్రియేట్ చేసుకుంటే ఇంకా బెటర్. ఫైనల్గా మిస్టేక్స్, ఎలాంటి మిస్టేక్లు చేయకూడదో కూడా మాట్లాడేసుకున్నాము. లొకేషన్ అయితే కంపల్సరీగా ఉండాలి. అది మనం ఎట్లా పడితే ఏదో బిజినెస్ స్టార్ట్ చేద్దాం, డబ్బులు ఉన్నాయి కదా అని ఎక్కడ పడితే అక్కడ పెట్టేసామంటే మనం ఫుల్గా లాస్ అయిపోతాం. ఫుల్ లాస్ అయితే లాస్, టైం కూడా ఫుల్ వేస్ట్ అయిపోద్ది. అండ్ మంచి లొకేషన్లో పెట్టినా సరే ఒక క్వాలిటీ, మంచి క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే మాత్రం మళ్ళీ కస్టమర్స్ రిపీటెడ్గా రారు. మనం ఎంత ఇది చేసినా సరే మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తే చాలా బెటర్. అండ్ ఆల్రెడీ చెప్పా, మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం మంచి లొకేషన్లో పెట్టి మంచి ప్లేస్ చూజ్ చేసుకొని మంచి క్వాలిటీ ఇస్తున్నా సరే మార్కెటింగ్ అనేది చాలా అవసరం. మార్కెటింగ్ లేకపోతే రిపీటెడ్ కస్టమర్స్ వస్తారు తప్ప కొత్త కస్టమర్స్ రారు. సో రిపీటెడ్ కస్టమర్స్ వాళ్ళ మీద బేస్ చేసుకుని బిజినెస్ అయితే ఎప్పుడు రన్ చేయకూడదు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఏ బిజినెస్ అన్నా స్టార్ట్ చేయొచ్చు. అంటే ఒక మంచి ప్లానింగ్, మంచి ఎగ్జిక్యూషన్, దానికి ఒక మనీ మేనేజ్మెంట్ అనేది కరెక్ట్గా తెలిస్తే ఏ బిజినెస్ అయినా సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు. అండ్ thank you, నమస్తే, బాయ్ బాయ్.